Hi friends, welcome to our channel. AP DSC 2025 సంబంధించి 5వ తరగతిలో సెమిస్టర్ 2, 5వ తరగతిలో ఈవీఎస్లో సెమిస్టర్ 2 నుంచి మాత్రమే టాప్ 16 బిట్స్ తయారు చేయడం జరిగింది. మీకోసమే ఇవి కొత్తగా తయారు చేయడం జరిగింది. ఇంతకుముందు ఇచ్చిన గ్రాండ్ టెస్ట్లో కానీ అలాగే ఇంతకుముందు ఇచ్చిన యూట్యూబ్ బిట్లో కానీ లేని బిట్లు కొత్తగా తయారు చేయడం జరిగింది. ఈ 16 బిట్స్లో మీకు ఎన్ని వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి, జాగ్రత్తగా చేయండి. ఇది ఈవీఎస్ సెమిస్టర్ 2 మొత్తం బుక్ అంతా తీయాల్సిన అవసరం లేదు. 16 16 వస్తే, లేదంటే మరొకసారి చదువుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ లోయర్ క్లాస్ నుండి ఒకటైనా రెండైనా వస్తాయి. సో చూడండి. ఒకటవది, మండల పరిషత్ అధ్యక్షుడిని ఎన్నుకునేది ఎవరు? ప్రభుత్వ పరీక్ష ద్వారా ఎన్నుకుంటారా? మండల ఓటర్ల చేత ఎన్నుకోబడతారా? ఎంపీటీసీ సభ్యుల చేత ఎన్నుకోబడతారా? పట్టభద్రుల ఓటర్ల చేత ఎన్నుకోబడతారా? ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే ఆన్సర్ ఆప్షన్ సి, ఎంపీటీసీ సభ్యుల చేత. మండల పరిషత్ అధ్యక్షుడిని ఎంపీపీని ఎవరు ఎన్నుకుంటారంటే ఆ మండలంలో ఎన్నికైన ఎంపీటీసీ సభ్యులందరూ కలిపి ఎంపీపీని ఎన్నుకుంటారు. రెండవ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యమేది? జిల్లాలోని అన్ని ప్రభుత్వ సంస్థల కార్యకలాపాలను పర్యవేక్షించేది కలెక్టర్. ఆప్షన్ బి, నూతన ఆంధ్రప్రదేశ్లో జిల్లా పరిషత్తులు 26. ఆప్షన్ సి, ఎంపీటీసీలు జడ్పీటీసీ సభ్యులను ఎన్నుకుంటారు. ఆప్షన్ డి, బి మరియు సి. ఆన్సర్ ఆప్షన్ డి, బి మరియు సి. ఎందుకంటే నూతన ఆంధ్రప్రదేశ్లో జిల్లా పరిషత్తులు 26 కాదు 13. జడ్పీటీసీ సభ్యులను ఎంపీటీసీలు ఎన్నుకోరు, నేరుగా ఓటర్లు ఎన్నుకుంటారు. కాబట్టి ఇక్కడ సరికాని వాక్యం ఆన్సర్ ఆప్షన్ డి, బి మరియు సి. ఆప్షన్ ఏ మాత్రమే సరైన వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్ మూడవది, క్రింది వానిలో ఏవి సరైనవి? ఆప్షన్ ఏ, నగరపాలక మరియు పురపాలక సంస్థలు ఒకే పని చేస్తాయి. ఆప్షన్ బి, నగరపాలక సంస్థకి చైర్మన్ మేయర్. ఆప్షన్ 3, పురపాలక సంస్థకి అధిపతి చైర్పర్సన్. అలాగే ఆప్షన్ డి, మన రాష్ట్రంలో నగరపాలక సంస్థలు 76. ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే ఆన్సర్ ఆప్షన్ ఏ, ఏబిసి అనేవి రైట్ అయినవి. మిగతా అంటే డిలో ఇచ్చిన వాక్యం తప్పు. మన రాష్ట్రంలో నగరపాలక సంస్థలు 76 కాదు 16 మాత్రమే ఉన్నాయి. పురపాలక సంస్థలు 74 ఉన్నాయి. సో ప్రతి లైను చాలా బాగా చదవాలి. నెక్స్ట్ నాలుగవది క్రింది వానిలో సరికానిది. ఆప్షన్ ఏ, కేంద్ర ప్రభుత్వానికి నాయకుడు ప్రధానమంత్రి. ఆప్షన్ బి, పిఎంని ప్రజలు ఎన్నుకుంటారు. ఆప్షన్ సి, మన దేశంలో 3 స్థాయిల్లో ప్రభుత్వం ఉంది. ఆప్షన్ డి, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి, పిఎంని ప్రజలు ఎన్నుకుంటారు. ఇది తప్పు. జనరల్గా ఎంపీలని ప్రజలు ఎన్నుకుంటారు, అందులో నుంచి ప్రధానమంత్రిని రాష్ట్రపతి నియమిస్తాడు. కాబట్టి మనం నేరుగా ప్రధానమంత్రిని అయితే ఇక్కడ ఎన్నుకోవడం జరగదు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి సరికాదు, మిగతావన్నీ సరైనవే. మన దేశంలో 3 స్థాయిల్లో ప్రభుత్వం ఉంది, కేంద్ర ప్రభుత్వానికి నాయకుడు ప్రధానమంత్రి. అలాగే ఐదవది, దేశానికి రాష్ట్రపతి సంసర్గ టైప్కి వచ్చినది. అలాగే మండలానికి ఎవరు? ఇక్కడ మనం చూసుకుంటే ఎంపీడీఓ, ఎంపీపీఆ, ఎంఆర్ఓ, ఎంపీటీసీఆ. ఆన్సర్ చూసుకుంటే ఆన్సర్ ఆప్షన్ బి, ఎంపీపీ. ఎందుకంటే ఇక్కడ ఉన్న రిలేషన్ ఏంటంటే దేశానికి రాష్ట్రపతి ప్రథమ పౌరుడు, అలాగే మండలానికి ప్రథమ పౌరుడు ఎవరు అంటే ఎంపీపీ, మండల పరిషత్ ప్రెసిడెంట్, మండల పరిషత్ అధ్యక్షుడే మండలానికి ప్రథమ పౌరుడిగా పేర్కొంటారు. దేశానికి రాష్ట్రపతి ఎలాగో. ఈ సంసర్గ టైప్ క్వశ్చన్ కూడా మనకు ఈజీగా ఉన్నట్లే ఉంటుంది, కానీ తప్పు చేసే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి క్వశ్చన్ అస్సలు వదలొద్దు. ఆరవది, మన రాష్ట్రంలో మండలాల సంఖ్య. మన రాష్ట్రంలో మండలాల సంఖ్య 697, 679, 76, 789. ఆన్సర్ ఆప్షన్ బి 679, 679.
నెంబర్లు కొన్ని గుర్తుంచుకునేటప్పుడు వరుస నెంబర్ల లేకపోతే సంథింగ్ డిఫరెంట్గా గుర్తుంచుకుంటే ఈజీగా ఉంటాయి. ఏడవది, మండలంలో ఆరోగ్యము, మహిళా శిశు సంక్షేమము, పారిశుద్ధ్యము గురించి బాధ్యత తీసుకునేది ఎవరు? ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పై ఇద్దరు, పశు వైద్యాధికారి. ఆన్సర్ ఆప్షన్ బి ఎంపీడీఓ. మండలంలో ఆరోగ్యం గురించి, మహిళా శిశు సంక్షేమం గురించి, పారిశుద్ధ్యం గురించి వీటన్నిటి బాధ్యత తీసుకునేది ఎవరు అంటే ఎంపీడీఓ, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ ఎనిమిదవది, ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలో పివి సింధు ఏ సంవత్సరంలో ఏ పతకం సాధించింది? 2019 బంగారు, 2016 బంగారు, 2019 రజతం, 2016 రజతం. ఆన్సర్ ఆప్షన్ ఏ 2019 సంవత్సరంలో బంగారు పతకం సాధించింది. అదే ఒలింపిక్స్లో అయితే 2016లో రజత పతకం సాధించిన తొలి భారతదేశ మహిళ ఈవిడ. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ తొమ్మిదవది, ఏలూరు జిల్లాకి సరిహద్దుగా లేని జిల్లా ఏది? అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు. ఎందుకంటే పై మూడు జిల్లాలు కూడా ఏలూరు జిల్లాకి సరిహద్దుగానే ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలతో ఏర్పడిన మ్యాప్ కంప్లీట్గా బ్రెయిన్లో అవగాహన ఉండాలి. ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేసేయగలిగేలా ఉండాలి. అలా లేకపోతే తప్పు చేసే సింపుల్ క్వశ్చన్ తప్పు చేస్తాం. పదవది, నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలో ఎన్ని జిల్లాలకి తీరరేఖ ఉంది? ఇది కూడా ఇమేజ్ పై ఇచ్చిన క్వశ్చనే. నూతనంగా ఏర్పడిన 26 జిల్లాల్లో ఏ జిల్లాకి తీరరేఖ ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి 12. ఇంతకుముందు అయితే 9 జిల్లాలు, ఇప్పుడైతే 12 జిల్లాలకి తీరరేఖ ఉంది. చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. ఈ 12 జిల్లాలకి తీరరేఖ కోస్టల్ లైన్ ఉంది. సో లేనివి ఏంటంటే 14, ఉన్నవి ఏంటంటే 12. అలా కూడా గుర్తుంచుకోండి. అలాగే సరిహద్దులు గుర్తుంచుకోండి, ఏ రాష్ట్రంతో సరిహద్దు ఉన్నాయి అలా. 11వది, సాధారణంగా పాఠశాల మరియు ఇంట్లో ఎన్ని అడుగుల ఎత్తులో స్విచ్ బోర్డ్స్ని ఏర్పాటు చేయాలి అంటే సేఫ్టీ కోసం? 5 అడుగులు, 6 అడుగులు, 7 అడుగులు, 4 అడుగులు. ఆన్సర్ ఆప్షన్ బి 6 అడుగులు. పిల్లల నుంచి రక్షణ కోసం 6 అడుగుల దూరంలో ఎత్తులో ఉంచాలి. 12వది, ఈ గుర్తు దేనికి? క్రాస్ రోడ్స్, నో పార్కింగ్, ప్రవేశం లేదు, hospital zone. Answer option A cross roads. Cross road సింబల్గా త్రిభుజంలో ఇంటును పెడతారు. అదే నో పార్కింగ్ అయితే రౌండ్లో పీ వేసి దాన్ని క్రాస్ చేస్తారు. అలా గుర్తుంచుకోండి, త్రిభుజంలో ఇంటూ ఉంటే క్రాస్ రోడ్స్ అని అర్థం. 13వది, క్రింది ఏ సందర్భంలో కట్టు కట్టవలను? కుక్క కరిచినప్పుడు, కాలిన గాయం అయినప్పుడు, సాధారణ గాయం అయినప్పుడు, పై అన్ని సందర్భాలలో. ఆన్సర్ ఆప్షన్ సి సాధారణ గాయమైనప్పుడు మాత్రమే కట్టు కట్టాలి. కుక్క కరిచినా కాలిన గాయమైనా కట్టు కట్టకూడదు. సో అలా గుర్తుంచుకుంటే ఈ క్వశ్చన్ ఈజీగా మనం చేయగలం. సాధారణ గాయమైనప్పుడు మాత్రమే కట్టు కట్టవలను. కుక్క కరిచినా కాలిన గాయమైనా అక్కడ కట్టు కట్టాల్సిన అవసరం లేదు. 14వది, భారత రాజ్యాంగ పీఠికలో క్రింది ఏ తేదీ కనిపిస్తుంది? 1949 నవంబర్ 26, 1950 జనవరి 26, 1947 August 15, 1950 August 15. Answer option A 1949 November 26. ఈ తేదీ మనకి రాజ్యాంగ పీఠికలో స్పష్టంగా లాస్ట్లో కనిపిస్తుంది. రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ అది కాబట్టి. అదే రాజ్యాంగం అమలు అంటే 1950 జనవరి 26, అదే మనకి గణతంత్ర దినోత్సవం. కానీ ఇక్కడ ఆన్సర్ 1949 నవంబర్ 26. 15వది, గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలలో 18 సంవత్సరాలు నిండిన ఓటరు ఎన్ని ఓట్లు వేస్తారు? 1 ఓటు, 2 ఓట్లు, 3 ఓట్లు, నచ్చినన్ని ఓట్లు.
ఆన్సర్ ఆప్షన్ బి 2 ఓట్లు. గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలైతే గ్రామ సర్పంచ్ కోటి, గ్రామ వార్డు మెంబర్ కోటి చొప్పున 2 ఓట్లు వేస్తారు. ఒక ఓటర్ 18 సంవత్సరాలు నిండిన ఓటర్ మాత్రమే ఓటు వేయాలి. వాళ్ళు ఎన్ని ఓట్లు వేయాలంటే 2 ఓట్లు వేయాలి. వార్డు మెంబర్ కోటి, పంచాయతీ ప్రెసిడెంట్ కోటి. లాస్ట్ క్వశ్చన్ 16వది, మండలంలో వెట్టి చాకిరీ చేసే ప్రజలను విముక్తి చేసేది ఎవరు? మండలంలో వెట్టి చాకిరీ చేసే ప్రజలను విముక్తి చేసేది ఎవరు? MRO, MPDO, SI, MEO. Answer option A MRO. మండల రెవెన్యూ ఆఫీసర్ లేదా మండల రెవెన్యూ ఆఫీస్ నుండి తహసీల్దార్ గారు వచ్చి ప్రజలను ఎవరైనా వెట్టి చాకిరీ చేస్తే వాళ్ళని విముక్తి చేసే బాధ్యత వాళ్ళది, ఎంఆర్ఓది. సో ఇది ఫ్రెండ్స్ 5వ తరగతి ఈవీఎస్లో సెమిస్టర్ 2 బుక్ మాత్రమే. 3, 4, 5 ఈవీఎస్లో మొత్తం 6 బుక్లు ఉన్నాయి. అందులో ఒక బుక్ 5వ తరగతి ఈవీఎస్ సెమిస్టర్ 2 నుండి మాత్రమే ఈ 16 బిట్లు డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడే ఇవి క్వాలిటీ ఉన్నాయా లేదా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే 16 బిట్లను కూడా చాలా టైం తీసుకుని మరి రివిజన్ లాగా ఉంటుందని, అలాగే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుందని మీకోసం తయారు చేయడం జరిగింది. పుస్తకం తీయాల్సిన పని లేదు. ఈ 16 బిట్ల ఆన్సర్లు కూడా మనకి అన్నీ సరైనవే అనిపిస్తే సో కొత్త బిట్స్ మీకోసం తయారు చేస్తూ ఉంటాను. ఇలానే మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ బిట్లనే ఉపయోగపడతాయి. సో ఈ బిట్స్ అయినా నువ్వు చేయగలిగితే నువ్వు ఇంకా బుక్లు మరలా తీయాల్సిన అవసరం లేదు. మనం ఏ బుక్ చదివినా కూడా ప్రతి లైన్ చాలా important. Direct bit to bit చదివితే మనం ఎలాంటి బిట్లు ఏవి చేయలేము. మనం అవగాహన ఉండాలి, ఏది ఎందుకు ఎలా అనేది కాన్సెప్ట్ వైజ్గా మొత్తం ఆ లెసన్ మొత్తం చదివితే లెసన్ మొత్తం మనకు అవగాహన అయినట్లు చదివితేనే మనం ఏ బిట్ అయినా చేయగలం. సో అలాంటి బిట్లు మనం ఫేస్ చేయాలంటే మనం కాన్సెప్ట్ని అవగాహన చేసుకుని మాత్రమే చదవాలి. డిఎస్సికి కూడా అలానే చదవండి. వేగం వేగం చదివేసి మీ టైంని అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే డిఎస్సి ఇదే లాస్ట్ డిఎస్సి. మ్యాక్సిమం 7 ఇయర్స్ పాటు వెయిట్ చేశారు. సో ఈ డిఎస్సి కోసమే కష్టపడుతున్నారు కాబట్టి కాన్సెప్ట్ని అవగాహన చేసుకుని బిట్లు మాత్రమే చేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. బిట్లు ఎలాగున్నాయి కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగైతే మాకు పునర్బలనంగా ఇంకొన్ని బిట్లు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you one and all.